రాష్ట్ర ప్రోగ్రాం కమిటీ సభ్యులు ఉదయగిరి నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ కొట్టే వెంకటేశ్వర్లు గత రెండు రోజులుగా ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో జనసేన పార్టీ సంస్థాగత సభ్యత్వ నమోదు కార్యక్రమంలో విశేషంగా కృషి చేసిన యాభై రెండు మంది వాలంటీర్లను నియోజకవర్గంలోని గ్రామం కోసం తిరుగుతూ వారి నివాసాలకు వెళ్లి అభినందించారు. జనసేన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటం, స్వీట్ బాక్సులు అందించి కృతజ్ఞతలు తెలిపారు. ముగింపు కార్యక్రమంగా ఉదయగిరి మండల అధ్యక్షుడు కల్లూరు సురేంద్రారెడ్డి నివాసానికి వెళ్లి కలిసి సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
రండి. రండి, వెనక్కి రండి.
రేయ్ రేయ్.
అంజయ్య, ఇటు వచ్చేయండి. తమ్ముడు, కిందికి రండి. సురేష్, ఇటు రా, కిందికి వచ్చి.
కిరణ్, నువ్వు పెట్టు, నాకు పెట్టు.
ఉదయం సురేంద్ర ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో యాక్టివ్ పార్టీలో ఉండి జనసేన పార్టీ తరఫున మెంబర్షిప్లు వాలంటరీగా ఉండి ఎన్నో ఎన్నో మెంబర్షిప్లు, వంద వంద పైగా మెంబర్షిప్లు చేసి, అలాగే పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరిని చిన్న పెద్ద లేకుండా అందరితో అభిమానంగా ఉండి చాలా గౌరవం. జనసేన జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఏదైతే క్రియాశీల సభ్యత్వాలు గత సంవత్సరం క్రియాశీల సభ్యత్వాలు సుమారు మూడు వేల ఎనిమిది వందల మంది ఉదయగిరి నియోజకవర్గంలో క్రియాశీల సభ్యత్వాలు చేయడం జరిగింది. వాటన్ వారందరిని కూడా క్రియాశీల సభ్యత్వాలను చేసినటువంటి జనసేన వాలంటీర్లు ఎవరైతే ఉదయగిరి నియోజకవర్గంలో యాభై రెండు మంది వాలంటీర్లు ఉన్నారో వారందరినీ కూడా నేరుగా ప్రతి ఒక్కరిని కూడా వారి ఇంటి వద్దకు వెళ్ళి కలిసే కార్యక్రమంలో భాగంగా అందుబాటులో లేని వాళ్ళని ఫోన్ ద్వారా అయినా కానీ కలుస్తూ ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాన్ని అలాగే వాళ్ళందరినీ కూడా ఉత్సాహపరిచి రాబోయే సభ్యత్వాలని ఇంకా మున్ముందు ఇంకా ఎక్కువ సభ్యత్వాలు చేసే విధంగా పార్టీ దిశానిర్దేశాన్ని వారితో పాటు పంచుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని క్రియ వాలంటీర్లందరినీ కూడా సన్మానించే కార్యక్రమం సుమారు యాభై రెండు మంది ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరినీ కూడా సన్మానించే కార్యక్రమం చేపట్టడం జరిగింది. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదే ఆదే ఆశయాలను, ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలను గ్రామ స్థాయికి కూడా ఈ కార్యకర్తలందరూ కూడా తీసుకెళ్లాలని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో జనసేన పార్టీ స్థానిక ఎన్నికల్లో గట్టిగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ముందు ముందు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేయాలని చెప్పనని ఈ దిశానిర్దేశం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ప్రతిసారి కూడా సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం కొద్దిగా అధి అధికంగానే మూడు వేల ఎనిమిది వందల సభ్యత్వాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో వాటిల్ని ఇప్పుడు మా సురేందర్ రెడ్డి గారు చెప్పినట్టు ఉదయగిరి నియోజకవర్గం Nellore లో Nellore జిల్లాలో మూడో స్థానంలో ఉంది అని చెప్పి తెలియజేశారు. దాన్ని మొదటి స్థానానికి తీసుకెళ్లే విధంగా, ఉదయగిరి నియోజకవర్గం మొదటి స్థానం తీసుకెళ్లే విధంగా కృషి చేసేందుకు ప్రతి ఒక్క జన సైనికుడు, ఈ యాభై రెండు మంది ఎవరైతే వాలంటీర్స్ లాస్ట్ టైం వర్క్ చేశారో వాళ్ళే కాకుండా ఇంకా కూడా వాలంటీర్స్ని ఎక్కువ మందిని చేసి ప్రతి ఒక్కరు కూడా వంద సభ్యత్వాలు తగ్గకుండా ప్రతి గ్రామ గ్రామానికి కూడా తిరిగి ఈసారి సభ్యత్వాల కోసంగా ప్రత్యేకంగా వెహికల్స్ అరేంజ్ చేసి జనసేన పార్టీ సభ్యత్వాలని ప్రతి పంచాయతీ వైజ్ ప్రతి దగ్గర కూడా సభ్యత్వాలు తీసుకునే విధంగా క్యాంపులు అరేంజ్ చేసి సభ్యత్వాలని Nellore జిల్లాలోనే ఉదయగిరి నియోజకవర్గం నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.